శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దశపాపహర దశమి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే దశమి తిథిని దశపాపహర దశమి అనే పేరుతో పిలుస్తారు. 2025 సంవత్సరం జూన్ నెల 5వ తేదీ గురువారం దశపాపహర దశమి వచ్చింది. కాబట్టి జూన్ 5 గురువారం దశపాపహర దశమి సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. దీనికి దశపాపహర దశమి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఆ రోజు కొన్ని విధులు పాటిస్తే తెలిసి కానీ తెలియక కానీ చేసిన 10 రకాలైన తప్పులు, పాపాలు, దోషాలు అన్నీ తొలగిపోతాయి. అందుకే దీన్ని దశపాపహర దశమి అనే పేరుతో పిలుస్తారు. దశపాపహర దశమి రోజు ఏం చేయాలంటే ఉపవాసం ఉంటే మంచిది, శివ పూజ చేస్తే మంచిది, పేదవాళ్ళకి అన్నం కానీ ధాన్యం కానీ వస్త్రాలు కానీ దానం ఇస్తే మంచిది, విష్ణు పూజ చేస్తే మంచిది. అన్నిటికంటే గొప్పది జలదానం. దశపాపహర దశమి రోజు దాహంతో ఉన్న వాళ్ళకి మంచినీళ్ళు అందిస్తే చాలా మంచిది. అలాగే మూగజీవాలకు నీళ్ళు అందిస్తే చాలా మంచిది. పక్షులు, పావురాలు, ఆవులు వీటన్నిటికీ నీళ్ళు అందిస్తే చాలా మంచిది. మూగజీవాలకు ఆహారం అందిస్తే దాన్ని భూతయజ్ఞం అంటారు. మూగజీవాలకు నీళ్ళు అందిస్తే దాన్ని భూతయజ్ఞం అంటారు. దశపాపహర దశమి రోజు ఈ మూగజీవాలకు నీళ్ళు అందిస్తే చాలా మంచిది. గ్రహదోషాలు తొలగిపోతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే దశపాపహర దశమి రోజు పాటించే రెండు అద్భుతమైన పరిహారాలు ఉన్నాయి. దశపాపహర దశమి రోజు అసలు ఏం చేయాలంటే గంగా స్నానం చేయాలి. గంగా స్నానం చేయలేని వాళ్ళు స్నానం చేసే నీళ్ళల్లో గంగాజలం కొద్దిగా కలుపుకొని గంగా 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 అనుకుంటూ స్నానం చేసినా గంగా స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే గంగా స్నానం చేయటం వీలు కాని వాళ్ళు, గంగాజలం అందుబాటులో లేని వాళ్ళు ఒక అద్భుతమైన పరిహారం ఆ రోజు చేసుకోవాలి. ఆ పరిహారం ఏంటంటే, ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకోండి. ఆ నీళ్లల్లో తమలపాకులుంచి పసుపు కుంకుమ వేసి, అక్షింతలు వేసి, పుష్పాలు వేసి ఆ రాగి చెంబుని ఈశాన్యంలో ఏర్పాటు చేయండి. ఏర్పాటు చేసేటప్పుడు ఓం గంగాయే నమః అని మనసులో స్మరించుకోండి. ఆ రోజంతా ఆ రాగి చెంబులో నీళ్ళు అలానే ఉంచి మర్నాడు ఎక్కడైనా మొక్కలో వాటిని పోయండి. ఇలా చేస్తే కూడా గంగా స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవటానికి, ఆదాయ మార్గాలు పెరగటానికి, ఖర్చులు తగ్గటానికి, అప్పులు తీరిపోవటానికి దశపాపహర దశమి సందర్భంగా ఒక ప్రత్యేకమైన శక్తివంతమైన పరిహారం చేసుకోవాలి. ఆ పరిహారం ఏంటంటే, ఒక రాగి పళ్ళెం తీసుకోండి లేదా ఇత్తడి పళ్ళెం తీసుకోండి. ఆ పళ్ళెంలో నీళ్లు పోయండి.
నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో మల్లెపూలు వెయ్యండి. మీకు దొరికితే 108 మల్లెపూలు వేయాలి, లేదా 54 మల్లెపూలు వేయండి, లేదా 21 మల్లెపూలు వేయండి. రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెంలో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో మల్లెపూలు వేస్తూ ఓం గంగాయై నమః అని స్మరించుకోవాలి. 108 మల్లెపూలు దొరికితే 108 మల్లెపూలు వేస్తూ ఓం గంగాయై నమః అనుకోండి, లేదా 54 లేదా 21 సార్లు మంత్రం చెప్తూ మల్లెపూలు ఉంచండి. ఆ రోజంతా కూడా నీళ్ళలో ఉన్నటువంటి పువ్వులు అలానే ఉంచండి. మర్నాడు ఏం చేయాలంటే ఆ పళ్ళెంలో ఉన్నటువంటి ఆ మల్లెపూలు మొత్తం కూడా తీసుకుని ఒక తెలుపు రంగు వస్త్రంలో ఉంచి ఒక రూపాయి నాణెం కూడా ఉంచి మూట కట్టండి. ఆ మూటని ఇంటికి బయట ఖాళీ ప్రదేశంలో నైరుతి వైపు కానీ ఈశాన్యం వైపు కానీ మట్టి తీసి అందులో ఆ మూటను ఉంచి మట్టి కప్పేయండి. దీనివల్ల విశేషంగా ధనలాభం కలుగుతుందని తాళపత్ర గ్రంథాలలో ఈ పరిహారం చెప్పారు. ఆ రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెంలో ఉన్న నీళ్లు మాత్రం ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయండి. దశపాపహర దశమి రోజు ఇలా పళ్ళెంలో నీళ్లు పోసి మల్లెపూలు ఉంచి, మల్లెపూలు ఉంచేటప్పుడు ఓం గంగాయే నమః అని జపించుకొని ఆ పళ్ళాన్ని పూజ గదిలో ఉంచి మర్నాడు స్నానం చేశాక ఆ పూలు రూపాయి నాణెంతో పాటు తెల్లటి వస్త్రంలో మూటగట్టి ఇంటికి నైరుతి వైపు కానీ ఈశాన్యం వైపు కానీ మట్టి తీసి మట్టిలో కప్పేసి ఆ పళ్ళెలో నీళ్లు మొక్కలో పోసినట్లయితే విశేషంగా అదృష్టం కలిసి వస్తుంది. దశపాపహర దశమి సందర్భంగా తాళపత్ర గ్రంథాలలో చెప్పిన ఈ పరిహారం పాటించి అద్భుతమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. అన్ని రకాలైనటువంటి సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం, పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల కోసం మా Machiraju Bhakti Channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.